చూడండి, ఇట్లా పఫ్ అయితే పెట్టేశాను. సింపుల్గా, ఎక్కువ లెగిసినట్టుగా లేకుండా పెట్టా పెట్టమని అడిగారనమాట. అందుకోసం సింపుల్గా అయితే పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్. సో చూడండి, ఇలా చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది ఓపెన్ లేకుండా ఇలా అనమాట. సో ఇలా ఫైనల్గా అయితే ఈ బ్లౌజ్ అనమాట. హాయ్ అండి, ఈరోజు వీడియోలో prince cut blouse with puff hands వచ్చేలాగండి. Only పైన మాత్రమే బుగ్గలు వచ్చేలాగా కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ వచ్చేసి ఎయిట్ సెంటీమీటర్లే అండి. ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఎనిమిది ఎనభై సెంటీమీటర్లతో కూడా మనము బోట్ నెక్ బ్లౌజ్ ప్లస్ పొడుగు పొడుగు బ్లౌజ్ అండి ఇది వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి నేను డబల్ లేయర్స్ ఉంది కదా, దీన్ని ఇంకొక మడత వేసుకుంటే మనకు నాలుగు లేయర్స్గా వస్తుంది. హ్యాండ్స్ కోసం అయితే మనం కటింగ్ అయితే చేస్తున్నాను ఫస్ట్. ఈ విధంగా నాలుగు మడతలు అయితే వేసేసుకొని ఆల్తీ జాకెట్ పొడవు అయితే తీసుకుంటున్నాను, హ్యాండ్స్ పొడవు. సో ఎంత వచ్చిందో ఒకసారి చూసుకుందాము. పొడవు వచ్చేసి పదిన్నర వచ్చిందండి. దానికి ఒక రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు కానీ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. ఇది ఇది ఒక మార్కింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఈ రెండు రెండు ఇంచుల దగ్గర ఈ బాక్స్ షేప్ అనేది ఇలా కొట్టి పెట్టుకోండి. ఇప్పుడు ఏ విధంగా హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలని చూపిస్తా చూడండి. ఇక్కడ మనకు పొడవు వచ్చేసి పదిన్నర, ఇక్కడ దాకానే పదిన్నర, ఇటు సైడ్ మూడు ఇంచులు అనేది తగ్గి చేసుకొని పదిన్నర దగ్గర ఇక్కడ డౌన్ షేప్ అనేది తీసేసుకొని ఇక్కడ ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. దీన్ని ఇప్పుడు ఈ బాక్స్ కొట్టాం కదా, దీని నుంచి ఇట్లా ఇట్లా వేసేసుకుంటే మనకు కామెడీ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మనకి పఫ్ పెట్టడానికి అనమాట. ఇక్కడ మనం ఈ బాక్స్ కొట్టినాం కదా, ఈ బాక్స్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనకు ఫ్రిల్స్ అనేవి రెడీ అవుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఫ్రిల్స్ అనేవి కుట్టు కుట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ దగ్గర ఒక టక్స్ అని పెట్టాను. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనము ఇలా మొత్తం ఇలా ఓపెన్ చేసేసుకొని ఈ చివరి వరకు ఎంతైతే ఉంటుందో క్లాత్ అంతవరకు ఇలా పెట్టేసుకోవాలి. సో ఒకసారి కొలుస్తాను ఎంత వచ్చిందో. సో పదకొండు వచ్చిందండి, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది ఇలా నడుము లూజు ప్రకారము. సో చూడండి, ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలన్నమాట. ఈ చెస్ట్ వచ్చేసి ఆల్తీ బ్లౌజులు ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ నెక్ దగ్గర ఈ విధంగా ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఎంత వచ్చింది, పంతొమ్మిది పంతొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. పంతొమ్మిది ఇంచులు వచ్చినప్పుడు ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ అనమాట. థర్టీ ఎయిట్ అంటే మనం థర్టీ పంతొమ్మిది ఇంచులలో సగం ఎంత అక్కడ మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. పంతొమ్మిది ఇంచులు ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని తొమ్మిదిన్నర అయితే వచ్చిందనమాట. తొమ్మిదిన్నర దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చాను. ఒక వన్ ఇంచు కుట్ల కోసం అయితే తీసుకున్నా. వన్ ఇంచు మాత్రమే తీసుకున్నాను, క్లాత్ ఎక్కువ లేదనేసి. మీకు క్లాత్ ఎక్కువ ఉంటే ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలి.
ఇది కింద కంపల్సరీగా హెచ్చు తగ్గులు అనేది కట్ చేయండి, లేదంటే మనకు హెచ్చు తగ్గులు అనేవి క్రాస్గా లెగిసినట్టుగా ఉంటుంది అది బ్యాక్ సైడ్. ఇప్పుడు జాకెట్ పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. జాకెట్ పొడవు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో పైన షోల్డర్ కా నుంచి కింది వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోవాలి. ఇది వచ్చేసి పద్నాలుగున్నర ఉంది. పద్నాలుగున్నర అంటే ఒక వన్ ఇంచ్ కలుపుకొని పదహైదున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకోవాలి. పదహైదున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చినాను. సో ఇప్పుడు ఈ పదహైదున్నర దగ్గర ఇక్కడ ఏలు అనేది ఇలా పెట్టేసుకొని ఇక్కడ దాకా ఈ బ్యాక్స్ ఇక్కడ ఉన్నదంతా ఇక్కడ పైకనే పెట్టేసాను అనమాట. ఇది మనకు ప్రిన్స్ కట్ బ్లౌజ్ చాలా ఈజీ మెథడ్లో అయితే మీకు చూపిస్తున్నాను. ఇది ఎట్లా ఉంటుందంటే నార్మల్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో అదే ప్రాసెస్లోనే ఉంటుంది. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత ఇది ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజే అండి. సో ఇలా బోట్ నెక్ బ్లౌజ్ వచ్చేసి షోల్డర్ వచ్చేసి ఎనిమిదికి టూ గీతలు తక్కువ అయితే ఉందన్నమాట. ఎనిమిదికి టూ గీతలు తక్కువ దగ్గర నేను ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేశాను. అదే మార్కింగ్ సంఖ కోసం కూడా తీసుకోవాలి. ఎనిమిదికి టూ గీతలు తక్కువ అనమాట. ఈ లైన్ ఎక్కడ క్రాస్గా పోకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి, కింద కూడా ఒకసారి పెట్టుకొని. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అయితే ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం చెస్ట్ ఎంత తీసుకున్నాము, తొమ్మిదిన్నర తీసుకున్నాము. ఒక వన్ ఇంచు కుట్ల కోసము. మొత్తం కింది మీదికి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఇక్కడైతే ఒక స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఫ్రంట్ నెక్ మాత్రం కొంచెం ఒక వేస్ట్ అనేది కొంచెం అట్లా క్రాస్గా అయితే మార్కింగ్ అయితే ఇచ్చుకొని ఇప్పుడు ఇట్లా రౌండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. మనకు బ్లౌజ్ పీస్ ఏ బ్లౌజ్కైనా కానీ ఇట్లా రౌండ్ అనేది తీసుకోవాలి సంఖ కోసము. సో మామూలు బ్లౌజ్కి ఏ విధంగా సంఖ రౌండ్ తీసుకుంటామో అదే విధంగా తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నాలుగున్నర, ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా నాలుగున్నర అయితే ఉంది. ఈ నాలుగున్నరని ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. సో ఖచ్చితంగా ఇక్కడ షోల్డర్ సైడు అంటే సంఖ రౌండ్ దగ్గర ఒక అర్ధ ఇంచు వేని ఇట్లా ఖచ్చితంగా డౌన్ అయితే చేసుకోండి. సో కింద ఉండేది మనకు బ్యాక్ పార్ట్, పైన ఉండేది ఫ్రంట్ పార్ట్. ఓకేనా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ప్రకారంగా చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేసి నాలుగు ఇంచులు డౌన్ అనమాట. దానికి దీనికి ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి ఇక్కడ నుంచి ఒక ఒకటిన్నర ఇంచు దగ్గరికి కొంచెం పైకి అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. ఇటు సైడ్ వచ్చేసరికి ఒక అర్ధ ఇంచ్ అనేది క్రాస్ అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో నుంచి ఈ విధంగా కొంచెం క్రాస్ అయితే మార్కింగ్ అయితే చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ బాగా అద్దినట్టుగా ఉంటుందన్నమాట.
ఈ విధంగా తీసేసేయాలి ఒక అర్ధ ఇంచు పైకి. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఒకటిన్నర కానీ రెండించులు కానీ నెక్స్ట్ అనేది తీసుకోవచ్చు అండి. పైకి మనకు షేప్ పట్టి కొంచెం పైకి కావాలంటే కొంచెం పైకి అనేది తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని దీన్ని ఇట్లా రౌండ్గా అయితే ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది, ఇట్లా తగ్గించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా తగ్గించుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్లో మనకు నడుము లూజ్ ఎంత వచ్చింది మనకు మామూలుగా అయితే కనుక తొమ్మిదిన్నర కదా, అంటే చెస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర, అంటే మనకు ఇట్లా కోసం కలుపుకుంటే తొమ్మిదిన్నర పన్నెండున్నర అయితే వస్తుంది. పన్నెండున్నరలో సగం ఎంత, ఆరు పాయింట్ టూ. దీన్ని మళ్ళీ సగం చేసుకుంటే మూడు పాయింట్ వన్ అయితే వస్తుంది. మూడు పాయింట్ వన్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు షేప్ పట్టి అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఒక పై నుంచి వచ్చేసి నార్మల్గా ఎవరికైనా కానీ ఒక తొమ్మిది లేదా పది, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు షేపు. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇట్లా తీసేసుకొని ఇలా రౌండ్గా అయితే ఇలా, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను, చూసారు కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపేసుకొని నెక్ అయితే కట్ చేస్తున్నాను. మీరు లేదు ఫ్రంట్ పార్ట్ ఇంకొంచెం కిందికి కావాలంటే మన తర్వాత అయినా కానీ కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని ప్రకారంగా అయితే కట్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపేసి కట్ చేస్తున్నాను. తర్వాత సంకలోత్ అనేది మళ్ళీ తీసుకుందాము. అంతే అండి, చాలా సింపుల్గా అయితే తొందరగా కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్లో ఓపెన్ అనేది పెట్టమన్నారు. సో ఓపెన్ పెట్టడం కోసం ఇక్కడ వచ్చేసి అర్ధ ఇంచు కుట్ల కోసము నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచ్ ఆల్తీ బ్లౌజ్ ఒకసారి చూసుకుందాము. ఇది వచ్చేసి ఫైవ్ ఎంతనో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకుందాము. ఫైవ్ పాయింట్ టూ అయితే ఉంది. ఫైవ్ పాయింట్ టూ దగ్గర ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే చేసుకొని ఇక్కడ కుట్ల కోసము ఇక్కడ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి నార్మల్గా ఈ షేప్ అయితే ఇస్తున్నాను. ఇది బ్యాక్ నెక్ అండి. ఫ్రంట్ హుక్స్ కావాలంటే హుక్స్ పెట్టుకోవచ్చు, మన చాయిస్ అనమాట. సో వీళ్ళు వచ్చేసి ఫ్రంట్ హుక్సే అడిగారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఇది కొంచెం నెక్ అనేది కిందికి అనేది దించుతున్నాను. నార్మల్గా అయితే కనుక వీళ్ళ ఫ్రంట్ నెక్ వచ్చేసి six and half seven and half అయితే సరిపోతుంది. సో ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఒక ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది వెడల్పు ఎక్కువ వచ్చేసింది కాబట్టి మనం ఒక ఫైవ్ అండ్ హాఫ్ తీసేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ అని చెప్పాను కదా, సో అందుకోసం వచ్చేసి ఇటు సైడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనము కుట్టేటప్పుడు పెట్టుకుందాం అనమాట. ఇది వచ్చేసి మనకు సైడ్ బ్యాక్ హుక్స్లు కావాలంటే కనుక ఇక్కడ బ్యాక్ సైడ్ ఓపెన్ చేసుకొని హుక్స్లు అనేవి పెట్టుకోవచ్చు. వీళ్ళు వచ్చేసి ఫ్రంట్ నెక్కే ఫ్రంట్ హుక్స్లు పెట్టమన్నారు కాబట్టి నేను కుట్టేటప్పుడు ఫ్రంట్ అనే హుక్స్లు అనేవి పెడతాను అనమాట. ఓకేనా? ఇప్పుడు దీని ప్రకారంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా ఈజీగానే ఉంటుంది. దీని ప్రకారంగా ఇప్పుడు ఆల్తి మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అంటే శారీలో బ్లౌజ్ కూడా కట్ చేసుకుందాము. సో ఇక్కడ వచ్చేసి క్లాత్ని ఇలా నాలుగు మడతలు పెట్టేసి ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను. క్లాత్లో మనం కట్ చేసుకున్నటువంటి
ఇట్ట తీసింది, ఇట్ట తీయకుండా.
హ్యాండ్స్ కటింగ్ అయితే చేసాయండి. ఇప్పుడు వచ్చేసి back part front part cutting అయితే చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. చూడండి, ఇట్లా పఫ్ అయితే పెట్టేశాను. సింపుల్గా ఎక్కువ లెగిసినట్టుగా లేకుండా పెట్టా పెట్టమని అడిగారు అనమాట, అందుకోసం సింపుల్గా అయితే పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్. సో చూడండి, ఇలా చాలా సింపుల్గా అయితే కుట్టేసుకోవచ్చు అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది ఓపెన్ లేకుండా ఇలా అనమాట. సో ఇలా ఫైనల్గా అయితే ఈ బ్లౌజ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.